గుట్టలనే పోతుంది సగం. Survey number one twenty six అక్కడి నుంచి సమాధుల దగ్గర నుంచి మొదలు పెడితే మరి ఇచ్చుకుంటూ వస్తే మరి మధ్యలో
తెలుసా వీడియో ఎట్లా రావాలి, నేను రాకుండా రావాలి.
గడ్డలే కదా. గట్టి వాయిస్ ఇప్పుడు కాదు.
ప్రభుత్వం
చారలు
ఎందుకు తిప్పితే అట్లా?
అట్నే వాయిస్ ఏం కాదు.
నుంచి ఫ్లెక్సీలు వస్తాయి దగ్గర పోయినప్పుడు వాయిస్.
గట్టి మాట్లాడుతున్నా.
సరే.
సీఓలో పెట్టి.
గత BRS ప్రభుత్వం పేద ప్రజల కోసం G O number fifty eight fifty nine చాలా కాలం నుంచి ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని నూట యాభై గజాల లోపు అయితే జియో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ కింద అని, నూట యాభై గజాలు మించితే రెండు వందల యాభై గజాల లోపు అయితే జియో నెంబర్ ఫిఫ్టీ నైన్ కింద అనేది రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టారు. అది కూడా రెండు వేల పద్నాలుగుకి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ కానీ ఎలా బేస్మెంట్ వేసుకొని స్లాబ్ వేసుకొని ఉంటే ఇల్లు పక్కా ఇల్లు కట్టుకొని ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తామనేది చెప్పినారు. అయితే ఇక్కడున్న మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి అనుచరులు ఈ సర్వే నెంబర్ నూట ఇరవై ఆరు కుడకుడాలో ఉన్న సర్వే నెంబర్ కానీ ఇంకా సూర్యాపేటలో వివిధ సర్వే నెంబర్లల్లో ఇల్లు లేని దగ్గర ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి ఇల్లు ఉన్నట్టు సృష్టించి రెండు వేల పదమూడులోనే అయితే తొంభై ఒకటి తొంభై రెండులో పుట్టిన వాళ్ళు కూడా రెండు వేల పదమూడులోనే ఈ అడవిలో, ఇదంతా అప్పుడు అడవి ఉంటుండే, ఈ అడవిలో అప్పుడే ఇల్లు కట్టుకున్నట్టు వాళ్ళకు పంతొమ్మిది ఏళ్ళు ఉన్నప్పుడే ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడే ఇక్కడ ఇల్లు కట్టుకున్నట్టు ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి దీనికి పంచాయత్ సెక్రటరీ కూడా కూడా అప్పట్లో వీడియో అంటుండే విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని. అయితే రెండు వేల పదమూడులో ఉన్న పంచాయత్ సెక్రటరీ సంతకం కాకుండా రెండు వేల పదమూడు తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి అనే ఒక పంచాయత్ సెక్రటరీ వీడియో ఎవరైతే ఉన్నారో ఆయన సంతకంతో కొన్నిటిపైన అయితే ఇంకా ఫోర్జరీ చేసి సంతకాలు ఫోర్జరీయే, డేట్లు ఫోర్జరీయే, మీ సేవలో ఒకటే రోజు అన్ని అప్లై చేసినారు అందరు, ఎంతమంది ఉన్నారో అంతమంది. అయితే అదే కాకుండా ఇందులో అతిపెద్ద తప్పిదం ఏంటంటే వీళ్ళు చేసింది, ఇక్కడున్న నాయకులు ఎవరెవరైతే కనిపిస్తున్నారో ప్రతి నాయకుడు కూడా రెండు వందల గజాలు కానీ, రెండు వందల యాభై గజాలు కానీ, నాలుగు వందల గజాలు కానీ, వెయ్యి గజాలు కానీ, పంతొమ్మిది వందల గజాలు కూడా చేసుకున్నారు.
అంటే దీంట్లో ఏదైనా రెగ్యులరైజ్ చేయాలన్నప్పుడు ఆర్ఐ వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి దానిపైన ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని ఎంఆర్ఓ గారు యాక్సెప్ట్ చేస్తారు. ఎంఆర్ఓ గారు మళ్ళీ దాన్ని వెరిఫై చేసి ఆర్డీఓ గారికి పంపితే ఆర్డీఓ గారు చైర్మన్ ఉంటారు, ఆర్డీఓ గారికి పంపితే ఆర్డీఓ గారు దీన్ని పరిశీలించి కలెక్టర్ గారికి పంపుతారు. ఒకవేళ ఇందులో ఎక్కడ కూడా ఆర్ఐ సంతకం మాత్రం ఎక్కడ కూడా లేదు. అది కాకుండా ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఉండే ఆయన కానీ ఆయన తర్వాత ఉన్న కలెక్టర్ ఎవరైతే వెంకట్రావు, పి వెంకట్రావు అనే కలెక్టర్ ఉన్నాడో, జగదీశ్వర్ రెడ్డి జగదీశ్వర్ రెడ్డి బినాములుగా లేకపోతే జగదీశ్ ఇదంతా కూడా సూత్రధారి జగదీశ్వర్ రెడ్డి అయితే దీనికి మేజర్ పాత్ర పోషించింది కలెక్టర్ పి వెంకట్రావు. పి వెంకట్రావు అనే లఫూట్ గానంత లఫూట్ గాడు కూడా ప్రపంచంలో కూడా ఎవడు ఉన్నాడు అనుకుంటా. వాడు కలెక్టర్ అనేది చెప్పుకోవడానికి కాకుండా ఇట్లాంటి దందాలు చేయడానికి మాత్రమే వాడు సూటబుల్ ఉన్నాడు. ఇక్కడ ఎవరైతే పేద ప్రజల కోసం గతంలో కూడా ఏది దళిత బంధు రాలేదని ఇంకోది రాలేదంటే కూడా ఎవరైతే పేద ప్రజలు రాలేదని కొట్టాడో వాళ్ళపైన కేసులు పెట్టిండు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో జరగలేదు. ఇవన్నీ ఎంఆర్ఓ లాగిన్ని కలెక్టర్ బంగ్లాలో వెంకట్రావు ఆధ్వర్యంలో, వెంకట్రావు పర్యవేక్షణలో, పి వెంకట్రావు ఎవరైతే ఉన్నారో కలెక్టర్ కలెక్టర్ పర్యవేక్షణలో జరిగింది. ఈ వెంకట్రావు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓని నైట్ పన్నెండు గంటలకు ఒకటింటికి పిలిచి ఈ అన్ని డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఏ ఒక్కటి కూడా ఇందులో ఒక్కటంటే ఒక్కటి కూడా ఒక్కరికి ఇల్లు లేదు. మీరు మీరు అందరు ఇక్కడ చూస్తున్న ఒక ఇల్లు అని ఉందా ఇక్కడ? ఈ సర్వే నెంబర్ మొత్తంలో కూడా ఎక్కడ చూసుకున్నా కానీ రెగ్యులరైజ్ అయిన ఇల్లు బిల్లు ఏవైతే ఉన్నాయో కొందరు పట్టాలు కూడా చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ రావడానికి గత సంవత్సరంన్నర నుంచి సంకినేని వెంకటేశ్వరరావు గారు సంవత్సరం నుంచి మాట్లాడుతున్నారు. కూడా కూడా survey number one twenty సిక్స్లో అవకతవకలు జరిగినాయి. అక్రమంగా చాలా మంది పేదల రూపంలో, అంటే పేదలు అని చెప్పుకుంటూ ఇక్కడ ఎప్పటి నుంచో ఉంటున్నామని చెప్పుకుంటూ కబ్జాలోకి పోయి ఇల్లు లేని ఇల్లు నన్ను ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు కదా, లేని ఇళ్లకు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టారు. ఇందులో మున్సిపల్ కమిషనర్ పాత్ర కూడా ఉంది, పి రామాంజుల రెడ్డి పాత్ర కూడా ఉంది. అదే కాకుండా ఈ లేని ఇళ్లను ఉన్నట్టు సృష్టించడానికి ఎన్ని నకిలీ డాక్యుమెంట్లు సృష్టించారంటే ఏదో ఇంటి ముందు ఎవరో ఫోటో దిగుతారు, వాళ్ళకు రెండు వేల పదమూడు డేట్తోనే గ్రామ పంచాయతీ రిసిప్ట్ ఉంటుంది. ఈ రిసీప్ట్ చూస్తే సంతకం మాత్రం అందరివి కూడా మూడు నెలలలోనే రెండు వేల పదమూడు ఒకటో నెల, రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల, అంటే ఇందులో ఒక నాలుగు మూడు నాలుగు డేట్లలోనే ఈ ఆరు నెలల్లో ఒక మూడు నాలుగు డేట్లలో అందరూ కూడా ఇక్కడ కబ్జా చేసిన వాళ్ళందరూ కూడా ఒకటే డేట్లో వచ్చి వాళ్ళు గ్రామ పంచాయతీకి రిసీ ట్యాక్స్ కట్టినట్టుంది. ఇదే గ్రామ పంచాయతీకి ట్యాక్స్ కట్టినట్టు ఏదైతే రిసిప్ట్ ఉందో, ఇంకా నేను దీన్ని ఆర్టీఐ ఇంకా తీసుకోలేదు, కానీ ఈ అంతా కూడా ఆ గ్రామ పంచాయతీ ట్రెజరీ కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్లో వేయాలో బ్యాంక్ అకౌంట్లో వేయాల్సిన పైసలే కదా, వాళ్ళు వంద కట్టినా రెండు వందలు కట్టినా కానీ ఇవన్నీ కూడా ఫోర్జ్ డాక్యుమెంట్లు కాబట్టి కలెక్టర్ గారి దగ్గర కూడా ఒకరు ఒక్క దీన్ని నిరూపించడానికి ఎవరి దగ్గర కూడా ఒక్క డాక్యుమెంట్ కూడా ఉండదు. ఇవన్నీ కూడా వీళ్లకు ఎంత విస్తీర్ణము ఏం చేసినారంటే కొందరేమో వెయ్యి గజాలు, కొందరేమో పంతొమ్మిది వందల గజాలు, కొందరు నాలుగు వందల గజాలు. జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారము ఎవరు కూడా వాళ్ళ ల్యాండ్ ఏదైతే రెగ్యులరైజ్ అవుతుందో, వాళ్ళ ఇల్లు ఏదైతే రెగ్యులరైజ్ అవుతుందో ఆ ఇంటిని అమ్మడానికి వీల్లేదు. కానీ ఇట్లా అమ్మడానికి వీలు లేకుండా ఉంటుందని చెప్పి జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్లో కూడా నూట ఇరవై గజాలు ఉన్న వాళ్ళు కూడా ఫిఫ్టీ నైన్లో కూడా చేసుకున్నారు, నూట యాభై గజాలు ఉన్న వాళ్ళు కూడా ఫిఫ్టీ నైన్లో చేసుకున్నారు. ఎందుకు అంటే దీన్ని ఈ ఖాళీ జాగాని మళ్ళీ అమ్మడం గురించే ఈ గుట్ట వెనక కనిపిస్తున్న గుట్ట ఏదైతుందో ఈ గుట్టను కూడా మొత్తం తొలగించి సుమారు ఎకరం నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ఇక్కడ. దీన్ని ఇక్కడ లోకల్ ఉన్న గుర్రం సత్యనారాయణ రెడ్డి అనే అతను కూడా అతని అనుచరుల పైన, అతని చుట్టాల పేర్ల పైన ఏడు వందల గజాలు, ఐదు వందల గజాలు ఆయన డ్రైవర్కి సంబంధించిన పేరు పైన కానీ, ఇంకా వాళ్ళ డ్రైవర్ అయితే ఫోటోషాపే చేసి ఆ ఇల్లు ఎక్కడుందో ఆయన ఎక్కడుందో తెలియదు. ఇంకొందరు అయితే ఇల్లు లేని దగ్గర ఇల్లుని తీసుకొచ్చి పెట్టినట్టు, లేకపోతే ఏమీ లేని దగ్గర ఏదో ఒక డాక్యుమెంట్ సృష్టించి పెట్టినట్టు పెట్టినారు. ఇక్కడ ఇంకొంతమంది పోలీస్ అధికారులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, ఎంప్లాయీస్ కూడా ఇందులో చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవడం అంటే ఓన్లీ వీటిని రద్దు చేస్తే కాదు, తొంభై కానీ వేరే వేరే దగ్గర ఇంకా సూర్యాపేటలో కూడా కొన్ని ఉన్నాయి, ఇవన్నీ రద్దు చేస్తే కాదు, వీళ్ళందరిపైన యాక్షన్ తీసుకున్న రోజే మేము ఈ పోరాటాన్ని తప్పకుండా హైకోర్టుకి వెళ్ళి దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన ఒక పిటిషన్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఇందులో జగదీశ్వర్ రెడ్డి సూత్రధారిగా ఉన్నాడు కాబట్టి దీన్ని తప్పకుండా కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎంత కఠినంగా శిక్షించగలుగుతారో, అలాగే జగదీశ్వర్ రెడ్డి బినామీ ఆస్తులు, బినామీ పేర్లు ఏవేవైతున్నాయో ఇలా సగం మంది అదే బినామీలు ఉన్నారు. ఈ బినామీలని ఆ జగదీష్ రెడ్డిని సూర్యాపేటలో పేదోళ్లకు న్యాయం జరిగేంత వరకు, ఎంతమంది పేదోళ్ళు రెండు వేల పదమూడు పదమూడుకు ముందు ఇల్లులు కట్టుకొని కూడా వాళ్ళకి రెగ్యులరైజ్ కాకుండా ఉన్నాయో వారికి కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రెగ్యులరైజ్ చేసినట్టు చేస్తాం. అదే కాకుండా డబల్ బెడ్రూమ్ డ్రా, అది కూడా ఇదే ఫ్రాడ్ వెంకట్రావు గారు, ఇదే ఫ్రాడ్ వెంకట్రావు ఆ డబల్ బెడ్రూమ్ డ్రా అక్కడ నిల్చొని తీయాల్సిన డ్రాని అదే వెంకట్రావు అక్కడ నిల్చొని చేయకుండా మున్సిపల్ కమిషనర్ పి రామాంజుల రెడ్డిని పెట్టి స్టేజ్ పైన ఒక డ్రామా ఆడి ఆ స్టేజ్ పైన కౌన్సిలర్లు, కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళ భర్తలు, లేకపోతే కౌన్సిలర్కి సంబంధించిన ఇంకా వేరే వేరే వాళ్ళ చుట్టాలందరూ కలిసి కమిషనర్ చెవిలో ఏ పేరు చెప్తే అదే పేర్లు డ్రా చేయడం జరిగింది. ఆ డ్రాని కూడా ఏదైతే ఎనిమిది వందల మూడు కట్టిన ఇల్లు మూడు వందల చిల్లర, తీసిన ఎనిమిది వందల నాలుగు లబ్ధిదారులు అని చెప్తున్నారు. ఆ ఎనిమిది వందల నాలుగు కూడా రద్దు చేసేంత వరకు, ఎందుకంటే అవి న్యాయబద్ధంగా జరగలేదు, వాళ్ళు న్యాయబద్ధంగా జరిగిందనుకుని ఎంతమంది అనుకున్నా కానీ ఆ ఎనిమిది వందల నాలుగు కూడా క్యాన్సిల్ చేసేంత వరకు మేము పోరా భారతీయ జనతా పార్టీ తరఫున పోరాడుతూనే ఉంటాం. వీరందరికీ శిక్ష పడేదాకా ఈ భారతీయ జనతా పార్టీ పోరాడుతూనే ఉంటుంది.